ఉద్యోగాల్లోకి తీసుకోండి. టీజీఎస్ ఆర్టీసీలో డ్రైవర్, కండక్టర్, మెకానిక్, కానిస్టేబుల్ తదితర పోస్టుల్లో వివిధ కారణాలతో తొలగింపునకు గురైన తమను తిరిగి ఉద్యోగాల్లోకి తీసుకోవాలని పలువురు కార్మికులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. తొలగింపునకు గురైన బృందం నాయకుడు దుగ్గు రాజేందర్ సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో మాట్లాడారు. మా సమస్యను అర్థం చేసుకుని ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీని నియమించారు. ఈ క్రమంలో ఈ ఏడాది ఏప్రిల్ 28న తొలగింపునకు గురైన వారిని తిరిగి తీసుకోవాలని అధికారులు నిర్ణయించగా ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. ఆ ప్రకారం మమ్మల్ని ఉద్యోగాల్లోకి తీసుకోవాలి. ఇప్పటికీ ఉద్యోగం ఇవ్వకపోవడంతో బెంగతో 16 మంది కార్మికులు చనిపోయారు. ఆ కుటుంబాలు అనాథలై ఇబ్బందులు పడుతున్నాయి. సంస్థ ఎండీ పెద్ద మనసుతో ఆలోచించి జీవోను అమలు చేయాలని కోరారు.
అది ఏ విధంగానంటే ఇవాళ సజ్జనార్ సార్ చేసేటువంటి చేష్టలు ఏందనేటువంటిది ఇవాళ మీ ద్వారా గవర్నమెంట్కు తెలియజేయాలనే ఉద్దేశంతో వల్ల ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఏందనంటే అది ఏ విధంగా చేస్తున్నారంటే 2023 నవంబర్లో మన తెలంగాణ స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్లు జరిగినాయి. అంతకన్నా ముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు, తర్వాత మన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆర్టీసీ వాళ్ళ గురించి చాలా మీటింగ్లు పెట్టి మా గవర్నమెంట్ కనుక వచ్చినట్టయితే ఆర్టీసీ వాళ్ళని మేము కంటికి రెప్పలాగా కాపాడుతామని చెప్పి వాళ్ళు చాలా సందర్భాలలో వాళ్ళు మాట్లాడడం జరిగింది. దానితోని మేము కూడా ఏంటంటే మా ఆర్టీసీలో పనిచేసేటువంటి మేము కానీ, మా యొక్క స్నేహితులు కానీ, మా యొక్క బంధువులు కానీ మొత్తం మందికి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఓటేసి అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మేము కూడా కారణమైన దాంతో అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఎంతమంది అయితే ఆర్టీసీలో రిమూవ్ అయినటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళని ఎక్కియాలనేటువంటి ఉద్దేశంతో జనవరి 2024లో ఈ యొక్క ఉద్యమము స్టార్ట్ చేయడం జరిగింది. దానితోని మేము ఈ రిమూవ్ అయినటువంటి ఎంప్లాయీస్ మొత్తం మంది అటు ప్రజావానికి, తర్వాత ఇటు సెక్రటేరియట్కు, అటు ఎండి ఆఫీస్కు తిరగంగా తిరగంగా ఎట్టకేలకి ఏంటంటే ఈ ప్రభుత్వం మా యొక్క బాధను వాళ్ళు అర్థం చేసుకొని ఎప్పుడంటే 12 నెలల 11వ తారీఖు నాడు ఒకటి 3 మెన్ కమిటీ అనేది వేయడం జరిగింది. ఈ రిమూవ్ అయినటువంటి ఎంప్లాయీస్ను మనం ఏ విధంగా రీఇన్స్టేట్మెంట్ చేయాలని చెప్పి 3 మెన్ కమిటీ వేసినంటే అది ఇప్పటి వరకు ఏంటంటే ఆర్టీసీ చరిత్రనే కానీ దేశ చరిత్రనే కానీ ఒక 3 మెన్ కమిటీ వేయడం అనేటువంటిది అదొక పెద్ద విషయం. ఆ వేసిన దానికి అందులో మా యొక్క దురదృష్టం ఏంటంటే ఆ 3 మెన్ కమిటీలో senior IAS officer Sanjay Kumar sir, తర్వాత ఈ ప్రజావానికి నోడల్ ఆఫీసర్ అయిన దివ్య మేడం గారు, తర్వాత మెంబరు, తర్వాత ఇదే సజ్జనార్ సార్ను మళ్ళా అందులో మెంబర్గా పెట్టడం జరిగింది.
ఈ సంజయ్ కుమార్ సార్ తప్ప ఈ దివ్య మేడం నుండి సజ్జనార్ సార్ దాంట్లో మెంబర్గా పెట్టిన దానికి వాళ్ళిద్దరు అంటే సజ్జనార్ సార్ ఏదైతే చేసిండో అదే ఈ మేడం గారు ఇక్కడ అమలు చేసుకుంటా మేము పోయిన ప్రతిసారి ఏమంటుందంటే 3 రోజులు 4 రోజులు 3 రోజులు 4 రోజులు అనుకుంటా ఇట్లా మొత్తం కాలయాపన చేసి మాకు ఏదైతే ఈ